నమస్తే అండి. నా పేరు కేవివి సత్యప్రసాద్. నేను ఆకాశవాణి పత్రిక రచయితని, ముఖ్యంగా ఈనాడు అంతర్యామి వ్యాస రచయితని. ఈరోజు vennela vinodam వారు నాకు ఇచ్చినటువంటి అవకాశానికి vennela vinodam channel వారికి నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈరోజు చాలా చక్కటి అంశం నన్ను మాట్లాడమని వారు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా వేసవిలో పెద్దలకి ఇబ్బందే, పిల్లలకి ఇబ్బందే, అందరికీ ఇబ్బందే. కానీ ఇక్కడ అందుకే వేసవి సెలవులు అంటూ ఇచ్చి ఇంటి పట్టునుంటే తల్లిదండ్రి వాళ్ళ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాళ్ళని శ్రద్ధగా చూసుకుంటారు అనేటటువంటి దృష్టితోటే, కాస్తపాటి విరామం ఇవ్వాలనేటటువంటి దృష్టితోటి ఈ వేసవి సెలవులు అనేటటువంటివి సృష్టించబడ్డాయి. కనుక ఈ వేసవి సెలవుల్లోనే మనం పిల్లల్ని ముఖ్యంగా కాయటం చాలా కష్టం. మరి ఒక్క ఆదివారమే కాయలేం మనం. మరి మిగిలిన అన్ని రోజులు సోమవారం నుంచి శనివారం దాకా కాసేటటువంటి విద్యాలయాల మాట ఏమిటి చెప్పండి. కనుక మనం చక్కగా పిల్లలతోటి మమేకం అవ్వాలి. వాళ్ళు మంచి ఆహారం తీసుకునేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. అలాగే డిహైడ్రేషన్ వస్తుంది కనుక ఎండల్లోకి వెళితే మనం ఏం చేయాలంటే తరచూ దాహం వేసినా వేయకపోయినా కాస్త వాటర్ వాళ్ళకి అందివ్వాలి. అందులో ఏదోటి చక్కగా ఏ బెల్లమో లేకపోతే ఏ పంచదారో కలిపి మనం చక్కగా నిమ్మకాయ ఏదన్నా పిండి, సి విటమిన్ ప్రతిరోజు అవసరం. సి విటమిన్ ఎంచేతంటే ఏ రోజుకు ఆ రోజు అంతరించిపోయే విటమిన్గా అది ఆస్కార్బిక్ ఆమ్లం, సి విటమిన్, యాంటీ స్కర్వీ వ్యాధి, యాంటీ స్కర్వీ విటమిన్ అంటాం. అది స్కర్వీ వ్యాధిని నివారించేటటువంటిది. అందున ప్రతిరోజు నిలవ ఉండదు, అది ఏ రోజుకు ఆ రోజు తీసుకోవాల్సినటువంటి విటమిన్ సి. అన్ని విటమిన్లు అలాగే పోషకాహారాలు ఉన్నటువంటి ఆహారం మనం తీసుకోవటమే కాదు, పిల్లలకు కూడా అందివ్వాలండి. అందున మనం ఎప్పుడూ చదువు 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 అని కాకుండా సెలవుల్లో కూడా చదువేంటి అని వాళ్ళు అనుకుంటారు. కనుక ఏం చేయాలంటే ఒక తెలివిగా, మా ఇంట్లో మొన్న మా ఇంటి పక్క చిన్న అమ్మాయి మా ఇంటికి వస్తుంది. బాలాట ఆడదాము అంటే బాలాట ఆడాము. అంటే ఇంక వెళ్ళిపోతాను బాలు సరిపోద్ది ఆట అన్నట్టంటే నేను ఒక పజిల్ ఇచ్చాను. ఒక సిస్టమ్ అప్పటికప్పుడు నేను క్రియేట్ చేశాను. నేను బాల్ విసురుతూ మనం వంకాయ అనేసరికి అది బెండకాయ అని విసిరేది. అలాగా కాసేపు జరిగేసరికి విషయం అర్థమైపోయి తనకి, ఇప్పుడు వంకాయలు బీరకాయలు కూరగాయలు అయిపోయినాయి కదా, ఇప్పుడు ఫ్రూట్స్ ఫ్రూట్స్ మీద అందాం అని బనానా అని చెప్పాం. మనం యాపిల్ అంటే తను పైనాపిల్. అట్లాగా వాళ్ళంతట వాళ్ళకి క్రియేటివిటీ అండి. పూర్వం నా చిన్నప్పుడైతే నా అదృష్టం ఏంటంటే మా తాతమ్మలు కానీ మా అమ్మమ్మలు కానీ వీళ్ళు కథలు చెప్పేవారు. పెద్దలు తాతయ్యలు అవి కథలు చెప్తే అవి విని అనగనగా ఒక రాజు, ఒక రాజు అంటే ఊహించుకోవటం, ఆ రాజు అడవికి వెళ్ళాడు, అడవిని ఊహించుకోవటం. అట్లాగే ఆ అడవిలో ఒక వికృతమైనటువంటి ఆకారం కనపడింది, దాన్ని చూసి రాజు భయపడి గుర్రాన్ని ఆపేశాడు. అలాంటప్పుడు దాన్ని ఊహించుకుంటాడు పిల్లాడు. కనుక అప్పుడు పిల్లవాళ్ళలో సృజనాత్మకత అనేటటువంటిది వెలికి వస్తుందండి. కనుక మనం చెప్పేది ఏంటంటే, మనం చిన్న పిల్లలకి నీతి కథలు చెప్తే ఆ నీతి కథలోని సారాన్ని వాడు పట్టుకోగలిగితే మనం ధన్యులమైనట్టేనండి. అందున మనం ఈ రోజున ఒత్తిడి ఎక్కువ ఉంది పిల్లల మీద, సబ్జెక్ట్ పరంగా ఒత్తిడి ఉంది. కనుక మనం ఏం చేయాలంటే పిల్లలకి ధ్యానం చెప్పాలండి. ధ్యానం అంటే ఏమీ లేదు, కళ్ళు రెండు మూసుకోరా, శ్వాస మీద దృష్టి పెట్టరా, గాలి పీల్చుకో, విడిచిపెట్టు. అలా కొద్దిసేపు ఆ ప్రక్రియ చేయటం ద్వారా వాడికి ఏకాగ్రత పెరుగుతుందండి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కనుక ఇలాంటి మంచి టిప్స్ వాడు ఇబ్బంది పడకుండా ముందు వాళ్ళలో కలిసిపోయి మనం వాడితో అల్లరి చేస్తున్నట్లుగా వాడిని భ్రమింపజేసి ఆ తరువాతే మనం వాడికి ఏది నేర్పాలనుకున్నా అది నేర్పొచ్చు. నా కొద్దిపాటి ఈ అనుభవం చెప్పినటువంటిది అదండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి vennela vinodam channel వారికి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్తే. మీ సత్యప్రసాద్ కేవీవి.